శ్రీ ఉరుకుందు ఈరన్న స్వామి ఆశీస్సులతో విక్రమ్ గారు, ఎక్లాస్పురం గ్రామం, ఐజ మండలం, జోగులాంబ గద్వాల జిల్లా ఫ్రమ్ తెలంగాణ రాష్ట్రం వారి జత పోటీలో ఉన్నాయి. ఇంకా రెండు పనులు మాత్రమే గిత్తలు. పదో జత వారు బయలుదేరి రావాల.
ఆహా, లేదు.
మూడు వందల అడుగుల దూరాన్ని ముప్పై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. విక్రమ్ గారు, ఎక్లాస్పురం గ్రామం, ఐజ మండలం, గద్వాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. పదో జత వారు బయలుదేరి రావాల. పంచముఖి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో సురేందర్ రెడ్డి గారు, మల్లదొడ్డి గ్రామం, రాయచూరు జిల్లా, కర్ణాటక రాష్ట్రం వంటి కమ్మాయుడు బాలమ్మ తల్లి ఆశీస్సులతో గోవింద్ గారు, బిజ్జాపురం గ్రామం, మండకల్లి మండలం, గద్వాల జిల్లా వారి జత బయలుదేరి రావాల. ఇంకా రెండు పళ్ళు మాత్రమే దుల్లు.
రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని నిమిషం ముప్పై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి పది సెకండ్ల వెనుకంజలో ఉన్నాయి. విక్రమ్ గారు ఎక్లాస్పురం గ్రామం, ఐజ మండలం, గద్వాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. పదో జత వారు వచ్చి కాడి కట్టాలా, పదకొండో జత వారు సిద్ధంగా ఉండాలా. గుంటూరు మిరకాయ కూడా అంతే, బుడ్డ గుడ్డ కానీ కారం ఎక్కువ. గుంటూరు మిరకాయ తేజాలు. మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి ఇరవై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. నాలుగవ స్థానానికి ముప్పై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. విక్రమ్ గారు ఎక్లాస్పురం బాధ్యత పోటీలో ఉన్నాయి. పోరాడాలా చివరి సెకండ్ వరకు.
స్వామి ఇతలకి రా స్వామి, కుర్చీ ఇతలకి.
నాలుగవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల నలభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి ఇరవై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. నాలుగవ స్థానానికి ముప్పై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఏ బిడ్డ, ఇది నా అడ్డా, శివాంజనేయ స్వామి అడ్డా.
జాగ్రత్త స్వామి.
చూసాను.
అదే
శివ సన్నగా ఏమొస్తుంది శివ, అవతల సన్నగా ఎగిరే వస్తుంది శివ.
షీట్ అక్కడ వేసుకో, అక్కడ వేసుకో, అక్కడ వేసుకో. ఓకే.
ఐదవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి ఇరవై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. నాలుగవ స్థానానికి యాభై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఇంకా రెండు పళ్ళు మాత్రమే గిత్తలు. బార్డర్ లైన్ జాగ్రత్త. బార్డర్ లైన్ టచ్ అయితే కరెంటు టచ్ అయినట్టు మీకు జనరేటర్ పట్టుకున్న కరెంటు కట్టు. ఆహాహాహాహా. ఆహాహాహాహా. పోరాడాలా చివరి సెకండ్ వరకు. ఆహాహా. ఆరవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి ఇరవై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. నాలుగవ స్థానానికి యాభై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. నాలుగవ స్థానానికి యాభై సెకండ్లు ముందంజలో ఉన్నాయి మిత్రమా. అప్పలనాయుడు వాడు పోతే వీడు, వీడు పోతే వాడు, వాడమ్మ మొగడంటూ ఈ పదవి నాది అని అధికారం కోసం ఎగబెడితే పోతా.
నమస్తే నమస్తే అన్నా.
పదో జత వారు బయలుదేరి రావాల, పదకొండో జత వారు సిద్ధంగా ఉండాలా?
అన్నా అన్నా చెప్పు. వస్తున్నా వస్తున్నా, ఫోన్ చేస్తానా? పందాలో నేను ఫోన్ చేస్తా.
ఏడవ రౌండ్ రెండు వేల వంద అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ఇరవై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి పదహైదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. నాలుగవ స్థానానికి నలభై సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
హలో
ఫ్యామిలీ చరిత్రల గురించి మాట్లాడద్దు ఎస్పీ. చరిత్ర అంటే మాదే, చరిత్ర సృష్టించాలన్నా మేమే, దాన్ని తిరగ రాయాలన్నా మేమే. పదో జత వారు బయలుదేరాల పంచముఖి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో సురేందర్ సురేందర్ రెడ్డి గారు, మల్లదొడ్డి గ్రామం, రాయచూరు జిల్లా, కర్ణాటక రాష్ట్రం అండ్ కమాండ్ గోవింద్ గారు, బిజ్జాపురం గ్రామం, మందకల్లు మండలం, గద్వాల జిల్లా వారి జత బయలుదేరావాలా? ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల నలభై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి ఇరవై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. నాలుగవ స్థానానికి ఒక్క నిమిషం ముందంజలో ఉన్నాయి. వెళ్ళే రౌండ్ తొమ్మిదవ రౌండ్. రెండన్న పదో జత వారు కాడిగట్టలు ఆలస్యం చేయరాదు. ఆలస్యమైతే అమృతం కూడా విషయమైతుంది. ఐదు రూపాయల గుంటూరు మీదకే బుడ్డగున్న కూడా కారేవకు. సమయం ఐదు నిమిషాలు.
కొంచెం వెనక్కి ఇక్కడ ఇక్కడ వస్తుంది.
తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల పదహైదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి ముప్పై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. నాలుగవ స్థానానికి యాభై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. విక్రమ్ గారు, ఎక్లాస్పురం గ్రామం, ఐజ మండలం, గద్వాల జిల్లా వారి పోటీలో ఉన్నాయి. పదో జిల్లా వారు బయలుదేరి రాండన్నా. జతలు ఎక్కువ ఉన్నాయి, సహకరించాల కమిటీ వారికి.
వచ్చే రౌండ్ పదవ రౌండ్. ఆహా ఆహా జనాలు కేకలు తట్టు చివరికి వెళ్ళిపోతాయి. మరి కేకలు కేరింతలు. ఆహా సమయం మూడు నిమిషాలు. పదవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి ఒక్క నిమిషం వెనుకంజలో ఉన్నాయి. నాలుగవ స్థానానికి ఐదు సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. అటు చివరికి వెళ్లి తిరిగి నూట యాభై ఆరు అడుగుల దూరాన్ని లాగితే నాలుగవ స్థానంలో. పుష్పంట్ ఫ్లవర్ అనుకున్నారు. ఫైర్ వైల్డ్ ఫైర్ రప్ప రప్ప రప్పాడల్లా శివాంజనేయ స్వామి సన్నిధిలో వావిలాల గ్రామంలో. ఆహాహాహా. సమయం మీకు రెండు నిమిషములు ఉన్నది. సమయం లేదు మిత్రమా, శరణమా. కాకపోతే శివాంజనేయ స్వామి దగ్గర శనగబాల పాయసం కుట్ర కుట్ర అంటుంది. ఆ ఒక్క చేత బాబా చల్లకో లేకుండా మేము సార్థులకు విజ్ఞప్తి బాబు. పదకొండవ రౌండ్ మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల నలభై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఈ రౌండ్లో నూట యాభై ఆరు అడుగుల దూరాన్ని లాగితే నాలుగవ స్థానంలో కొనసాగవచ్చు. పదో జత వారు బయలుదేరి రావాలా, కాడిగట్టాలా? సమయం మీకు ఏక్ మినిట్ కేలిగే ఒక్క నిమిషం ఉన్నది. నూట యాభై ఆరు దూరాన్ని లాగితే నాలుగవ స్థానంలో కొనసాగవచ్చు. ఇయ్యాల వరకు బాండి ఇప్పుడు పప్పులో కాలెత్తున్నాయి బో. సమయం మీకు నలభై సెకండ్లు. ఆ ఇంకా రెండు పనులు మాత్రమే పాపం లేగదూడలు. ముప్పై సెకండ్లు, ఇరవై సెకండ్లు. శ్రీ ఊరుకొండ ఈరన్న స్వామి ఆశీస్సులతో విక్రమ్ గారు, ఎక్లాస్పురం గ్రామ, ఐదు మండలం, జోగులాంబ గద్వాల జిల్లా ఫ్రమ్ తెలంగాణ రాష్ట్రం వారి జత మూడు వేల మూడు వందల ఇరవై ఎనిమిది అడుగుల పదించుల దూరాన్ని లాగి తొమ్మిదవ జత ఐదవ స్థానంలో కొనసాగుతున్నాయి. తొమ్మిదవ జత ఐదవ స్థానంలో కొనసాగుతున్నాయి.